జిప్పు తీసి చేతులు లోపల పెట్టి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బుక్స్ తీసి చదువుకో. ఎప్పుడు ఇన్స్టాగ్రామే పో.
తూ మీ బతుకులు జడా, అయ్యో బతుకులా.
అయిపోయిందా మీ ఇద్దరు రొమాన్స్?
పాపం చేస్తే వచ్చే జన్మలో అనుభవిస్తావేమో గాని పాపం లవ్ చేస్తే మాత్రం ఈ జన్మలోనే అనుభవిస్తావు.
నా కోరిక తీర్చిన వారికి నేను కోటి రూపాయలు ఇస్తా. నా కోరిక ఏంటంటే నాకు రెండు కోట్లు కావాలి.
వచ్చిందయ్యా వయ్యారి.
బావా
ఎందుకు పొడిచినావే?
వాళ్ళ డేట్ ఎంత?
డేట్ తెలుసుకోవడానికి పొడిచినావా?
మా చెల్లె బర్త్డే ఎప్పుడు?
April second. మళ్ళీ ఎందుకు పొడిచినావే?
నా బర్త్డే ఎప్పుడు?
ఇవాళ నీ బర్త్డే. మళ్ళీ ఎందుకు పొడిచినావే?
అదే మా చెల్లె బర్త్డే ఉంటేనేమో నెల రోజుల ముందు నుంచి ఎట్లా సర్ప్రైజ్ చేయాలి, ఏం గిఫ్ట్ ఇవ్వాలి అని ఆలోచిస్తావు. అదే రే బర్త్డే పెట్టుకొని నీకు గుర్తు గుల్లేదు కనీసానికి.
చచ్చిపోయేటట్టున్నా, హాస్పిటల్ తీసుకపోవే.
మా చెల్లెకి తీసుకపోతా.
నీ రిపోర్ట్లు వచ్చాయా? మందు తాగుతావా? కనిపిస్తున్నా సార్ మీ కంటికి? ఈ టైంలో మంది ఊరిన తాగుతారా? బీర్ తెప్పించండి తాగుతా. బయటికి పోరా ఎర్రి.
ఏంటమ్మా ఏడ్చుకుంటూ వస్తున్నావు?
మా ఆయన నన్ను వదిలేసి ఏరే అమ్మాయితో తిరుగుతున్నాడన్నా.
మరి మీ ఆయనకు నన్ను చెప్పమంటావా?
తిరిగితే తిరిగాడు, చెప్పులేసుకొని తిరగమని చెప్పన్నా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
మావా ఎక్కడికి మావా?
వరసలొద్దు. నీకేంటా, నువ్వు వెళ్ళి ఆ పిల్లని వదిలేసి వచ్చావు. ఇప్పుడు ఆ పోలీసు వాడు వస్తాడు. నీకేం పర్వాలేదురా, వాడికి నాలుగే నచ్చింది. నేను వెళ్తా.
మావా ఎన్నాళ్ళు కలిసి బతికి ఇప్పుడు నన్ను కష్టాలు వదిలేసి వెళ్ళిపోతావా?
కలిసి బతికినంత ఈజీ కాదు కలిసి చావటం.
ఒకటి అడుగుతా చెప్తావా? మందు తాగితే మనుషులు నిజం చెప్తారా?
అవును. ఎందుకు?
అయితే నువ్వు ఇలా మందు తాగు, నేను కొన్ని క్వశ్చన్లు అడుగు. తాగు.
ఇంటిని మెయింటైన్ చేస్తారు ఆడవాళ్ళు, ఆంటీని మెయింటైన్ చేస్తారు మగవాళ్ళు.
ఏం చేద్దామంటావు మరి? ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి. ఏం చేద్దామంటావా?
రే తమ్ముడు, రాత్రి ఊర్లో జాతర ఉంది, వెళ్దాం.
బ్రో నేను కూడా వస్తాను బ్రో.
ఎందుకు జాతరలో బొమ్మలు తేంగడానికా?
రెండు కిలోలు బియ్యం కావాలి, ఉన్నాయా?
ఆ మా షాప్ లో మస్తు రకాల బియ్యం ఉన్నాయి మేడం. మీకు ఎసుంటి బియ్యం కావాలి?
బియ్యంలో రాళ్ళుండాలి, గసవంటి బియ్యం ఇవ్వు.
అట్లెందుకు?
మా ఆయన తరపు చుట్టాలు వచ్చిండ్రు.
నీ కక్కుతుల నా కమండలో నీలాంటి కొంపలో ఒక క్షణం ఉంటే మహా దరిద్రం.
అసలే ఇక్కడ చెమటలు పెట్టేస్తున్నాయి, ఇంత వేడిగా ఉంది పని చేస్తుంటే దీనికి జోకులు.
చెమటలు పడుతున్నాయా? ఫ్యానేనా?
పో వెళ్ళి పని చేసుకో, పో పో.
అంత డీప్గా ఏం ఆలోచిస్తున్నాయి?
ఒక ముచ్చట చెప్పాలా ఊళ్ళో ఏంటిదనంటే, ఆడోళ్ళ బతుకు మంచిదా మొగోళ్ళ బతుకు మంచిదా అని అంటే అటు ఇటు చేసి మన ఆడోళ్ళదే ఇంతో కొంత మంచిగా ఎట్లా అనురులా. ఇప్పుడు ఒక మగ పిల్లగాడు ఒక పిల్లను జాలాలంటే, అంటే లగ్గం చేసుకోవాలంటే ఆ పోరని ఎన్ని క్వశ్చన్లు అడుగుతారు తెలుసా? తాగుడు అలవాటు ఉందా, తిరుగుడు అలవాటు ఉందా, ఎంత సంపాదిస్తావు నెలకి, ఏం చదువుకున్నావు, నెలకి ఎంత వస్తుంది, భూమి జాగా ఏమైనా ఉందా అని ఇవన్నీ క్వశ్చన్లు అడుగుతారు. మరి ఇదే క్వశ్చన్లను మా ఆడోళ్ళని అడుగుతారా? అడగరు.
అడగరు.
ఎందుకు అడగరంటే ఏ ఆడిపోళ్ళ కాదా, ఇంకా ఇంటి పని ఒంటి పని ఇంటి పని వంట పని అత్త అయిపోతుంది.
ఆడపిల్లలను ఎందుకు అడగరే?
అడుగుతారు.
ఆ, బోల్దాం వచ్చా?
ఇగో బోల్దా వస్తుంది, ఆకలి కూడా వస్తుంది, బట్టలు ఉతుకత్తది అత్తతోని దిబిడి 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 దబిడి దిబిడే. ఇక పొద్దుగా లేస్తే అత్త కోడలతో లొల్లిలు పెట్టుకోండు. అసలు ఏం అడగాలనంటే ఆ పెద్ద మనుషులు ఏం అడగాలంటే, అమ్మాయిని ఏం అడగాలంటే, నువ్వు చేసుకుంటున్నావు గాని ఆ పోరని కొద్దిగా టార్చర్ చేయకు, ఆ పోరానికి కొద్దిగా మనశ్శాంతి ప్రశాంతత, ఎటు పోతున్నావు ఏడున్నావు అని పదే పదే ఫోన్ చేసి టార్చర్ చేయకు, సతాయించకు అని ఈ కాడ నుంచి ఇప్పుడు ఈ జనరేషన్ లో పెళ్లి చేసుకునే మగ పిల్లగాళ్ళకు నేను ముందుగా చెప్తానా. ఈ పెద్ద మనుషులు మీ సైడ్ ఎవరైతే వస్తారో అలాగే చెప్పుర్రి, పిల్లని క్వశ్చన్ అడుగుర్రి, ఈ క్వశ్చన్ ఒప్పుకుంటేనే ఆ పిల్ల ఖాయం, నాకేదద్దు.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మీ హస్బెండ్ మీద ఏమైనా కంప్లైంట్ ఉందనుకోండి, మీ అమ్మకు మాత్రం అస్సలు చెప్పకండి. చెప్పారనుకోండి, అబ్బాయికే బంగారం నువ్వే ఏదో అని ఉంటావు గయ్యాలి దాన్ని.
చదువుకోకుండా ఏం చేతను
వాడి నోట్లో నోరెందుకు సార్ పెడతారు? వాడికి అసలే నోటి దోలు ఎక్కువ.
ఎవరు రాడు ట్రైన్లోకి వెళ్ళి కిందికి నొక్కుతా.
నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా బెనిఫిట్ అయింది తెలుసా?
అవునా, ఏంటది?
నేను చేసిన తప్పులన్నిటికీ ఈ జన్మలోనే శిక్ష అనుభవిస్తున్నా.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
ఓసడికి నేను అమరుణ్ణి, ఎర్రిపోకును కాదు.
భర్తలు నిజంగా దేవుళ్ళు అండి. ఎందుకంటే భర్త కొట్టిండని వదిలేసిన భార్యలు ఉన్నారు కానీ భార్య కొట్టిందని వదిలేసిన భర్తలు మాత్రం అస్సలకే లేరు.
శ్రీమతి గారు వంట అయ్యిందా?
చేయలేదండి, కాస్త నీరసగా ఉంది.
సరేలే, మెడికల్ షాప్కి వెళ్ళి మందులు తీసుకొస్తా.
వద్దండి, రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తీసుకురండి.
మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఒకవేళ నీకు ఈ జాబ్ ఇచ్చాను అనుకో, నెక్స్ట్ ఫైవ్ మంత్స్ లో ఎక్కడికి తీసుకెళ్దాం అనుకుంటున్నావు మన కంపెనీని? మా వీధిలో తీసుకెళ్తా సార్, నాకు కూడా కొంచెం దగ్గరగా ఉంటది. అరే నేను అడిగేది ఐదు నెలల్లో నువ్వు ఈ కంపెనీకి ఏమి ఇవ్వగలవు అని అడుగుతున్నా. నేనేం ఇవ్వలేను సార్. ఏ నాకే మొబైల్ బైక్ ఈఎంఐలు ఎక్కువైపోయి కట్టలేక వస్తున్నాను సార్. సరే అయితే ఈ పెన్ను సేల్ చేసి పెట్టి నాకు. ఇదా? ఎక్స్క్యూజ్ మీ, ఇది మా కంపెనీలో తయారు చేశారు, కొనుక్కోండి సార్. లేదు నేను తీసుకుని నాకు అస్సలు నచ్చలేదు. నీకు కూడా నచ్చలేదు? అట్లాంటప్పుడు ఈ వరస్ట్ పెన్ను ఎందుకు తయారు చేసావు? అరే జగ్గా, ఇప్పుడు నేను నీ కస్టమర్ని, నువ్వు కస్టమర్వా? అట్లాంటప్పుడు సిగ్గులేదు మేనేజర్ సీట్ లో వచ్చి కూర్చోడానికి? నీ మొహం చూస్తేనే అర్థం అవుతుంది. ప్రతి అడ్డమైన నా కొడుకు వచ్చి మేనేజర్ సీట్ లో కూర్చునేది, వచ్చి మా తల తినేది. లేరా ముందు సీట్ లోంచి. నువ్వు ఎక్కడ తగిలేవురా నాకు?